అన్న రమ్మన్నా, కూర్చోమన్నా, నేనేమన్నా అంటున్నా సార్?
కూర్చుంటారు సార్, కూర్చుంటారు, ఏమి ఇబ్బంది లేదు, అట్లేం లేదు.
నేనేమన్నా అంటున్నానా సార్?
కూర్చుంటారు, అర్థమైందా?
మీరు మీ బాస్ చెప్పినట్టు మీరు వింటారు, నేను కాదనను.
కూర్చుంటాం, అట్లా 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 ఏం లేదు.
మిమ్మల్ని మేము తక్కువ చేసి మాట్లాడలేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. యాజ్ పర్ మీ బాస్ ఇన్స్ట్రక్షన్స్ మీరు ఫాలో కావాల్సింది. రేపు నా బాస్ ఇన్స్ట్రక్షన్ నేను ఫాలో అవుతాను. దాంట్లో భాగమే కదా ఈ చర్యలన్నీ. నాకేం బాధ లేదు, భయపడేది లేదు. 23 ఏళ్ళ నుంచి నడిపిస్తున్నాం. నేను 20 ఏళ్ళ నుంచి జర్నలిస్ట్ ఫీల్డ్లో ఉన్నాను. ఇట్లా ఇంత నక్సలైట్ బెదిరించినా కూడా భయపడలేదు. దీనికి ఏమవుతుంది సార్? అసలు నేను కాదంటలేను. కాకపోతే ఏంటి అంటే మాకు నోటీస్ ఇచ్చి ఉండాలి. రేపు మీరు ఫర్దర్గా ఇదేమైనా ఉంటే ముందు ఇస్తే
అదే మేడం, ఇప్పుడు ఐపీ పేషెంట్స్ వాళ్ళు వీళ్ళు అందరూ ఉన్నారు కదా, అది ఇప్పటికిప్పటికే మేము సీజ్ చేస్తాం అంటే వాళ్ళ పరిస్థితి కాదు
ఎట్లా?
అంటే మీరు ఇంటిమేషన్ ఇవ్వాలా లేదా సార్?
తెలుసు కదా మీకు.
అంటే మీరు ఒక ఇన్స్టిట్యూషన్ని సీజ్ చేయడానికి వచ్చారు, ఇది హాస్పిటల్. దీంట్లో ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇవ్వన్నా, ఈ ఇన్స్టిట్యూషన్ మీద ఏం జరుగుతుంది మీరు ఓవరాల్గానన్నా చెప్పండి సరే. మీరు రిటర్న్ ఇచ్చారు, ఇవ్వంగా వెంటనే వచ్చి సీజ్ చేయాల్సింది అది కాదు కదా సార్.
మేడం అది ఏమైనా వచ్చాడు సార్, సార్ ఆడియో.
మేడం, రీజన్ ఏంది? కంప్లైంట్ వచ్చిందా సార్? ఏమని చెప్పిండు?
సార్, యాక్చువల్గా బిల్డింగ్ ఓల్డ్ ఉందనేసి, మున్సిపల్ పర్మిషన్ లేదనేసి already municipal commissioner report submit చేయడం జరిగింది కలెక్టర్ సార్.
అందుకే కొంచెం ఇవన్నీ డాక్యుమెంట్.
సో ఆ ఇష్యూ బేసిస్ మీద ఇంకొకటి మాకు వచ్చిన అప్లికేషన్ రెన్యువల్ యాక్చువల్గా డేట్ క్రాస్ అయిపోయింది. సో అదొకటి మా సైడ్లో నెగిటివ్ ఇష్యూ ఉంది. ఇంకొకటి ఫైర్ సేఫ్టీ కూడా వాళ్ళు రిమార్క్స్ రాశారు. సో అది కూడా not acceptable అనేసి గవర్నమెంట్స్ బేసిస్ మీద.
ఇప్పుడు పర్మిషన్ లేకుండా ఎన్ని ఉన్నాయి మేడం వేములవాడలో హాస్పిటల్?
లేదు, మీరు దీనికి ఏమన్నా నోటీస్ ఇచ్చారా మేడం? మీ మీద ఇట్లాంటి మీ హాస్పిటల్లో ఇవన్నీ లేవు, దీనికి ఈ టైంలో మీరు ఇవన్నీ ఫుల్ఫిల్ చేసుకోరు అని నోటీస్ ఇచ్చారా?
యాక్చువల్గా మేము నోటీస్ రెండు ఆప్షన్లు ఉన్నాయి సార్. ఇష్యూ చేద్దామంటే సార్ లేదు, డైరెక్ట్ నాకు ఈ ఆప్షన్కి వెళ్ళమనేసి కలెక్టర్ సార్.
మీ కలెక్టర్ గారు చెప్పారు, మేము దాన్ని తప్పు పట్టట్లేదు. మీ దృష్టికి వచ్చింది, వచ్చిన తర్వాత మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? వీళ్ళకి ఏదైనా నోటీస్ ఇష్యూ చేసిరా?
లేదు, ఇప్పుడైతే
నోటీస్ ఇష్యూ చేయాలి కదా మేడం, వీళ్ళకు టైం ఇవ్వాలి కదా, మినిమం 24 అవర్స్. ఫర్దర్గా వీళ్ళ పేషెంట్లు కానీ వాళ్ళు కానీ మనకు ఆల్టర్నేట్ చూసుకుంటారు కదా. మీరు ఉన్న పలంగా వచ్చి అది చేసుడు కరెక్ట్ కాదు కదా మేడం. వాళ్ళకు కూడా రైట్స్ ఉంటాయి, మీకు రైట్స్ ఉన్నాయి, వాళ్ళకు రైట్స్ ఉంటాయి. వాళ్ళ రైట్స్ని మీరు ఫ్రింజ్ చేయడానికి లేదు కదా, తప్పు కదా మేడం.
ఆల్టర్నేటివ్.
టైం ఇవ్వండి మేడం, టైం ఉంటే అవన్నీ వెరిఫై చేసుకుంటాం.
మీరు నోటీస్ ఇష్యూ చేయరు మేడం.
అది కావాలంటే తర్వాత యాక్షన్ తీసుకుంటాం.
ఓవరాల్గా వచ్చి ఇట్లా ఇప్పుడు ఇప్పుడే ఇచ్చి ఇప్పుడే సీజ్ చేస్తాం అనేది కరెక్ట్ కాదు కదా.
ఎందుకంటే ఇన్ పేషెంట్ సర్జరీ వాళ్ళు ఉన్నారు, ఎమర్జెన్సీ వాళ్ళు ఉన్నారు.
ఆల్టర్నేట్గా సార్ అరేంజ్ చేయమని చెప్పారు నాకు.
మీరు నోటీస్ ఇవ్వండి మేడం. నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి
నోటీస్ తీసుకుంటాం.
రండి మీరు Hospital urgent.
అవకాశం ఇయ్యర్రి. ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా లాంటి వాళ్ళు నోటీస్ ఇస్తుర్రు 48 hours, 24 hours. ఇది అంతకంటే దారుణంగా ఉంది మేడం. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం మేడం, వాళ్ళకు హక్కులు ఉన్నాయి, మీ బాధ్యతలు ఉన్నాయి. వాళ్ళకు మీరు నోటీస్ ఇష్యూ అయితే దానికి రెక్టిఫై చేసుకుంటారా, ఆల్టర్నేట్కి వెళ్తారా, ఏదో ఒకటి చేసుకుంటారు కదా మేడం.
ఓకే అండి, ఇప్పుడు ఇష్యూ ఏం లేదు, మీరు అది
మీరు నోటీస్ ఇష్యూ చేయరు, ఇవ్వండి.
ఇష్యూ చేయండి మేడం, సీజ్ చేస్తా అంటే మేము అడుగుతున్నాం అట్లా.
1 వీకా, 10 డేసా, 2 డేసా టైం ఇవ్వండి మేడం.
మీరు కూడా మెడికలే కదా మేడం, ఎమర్జెన్సీ పేషెంట్ అని ఎట్లా చేస్తారు చెప్పండి వాళ్ళు.
టైం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఒబే చేయకపోతే మీరు యాక్షన్ తీసుకోరు. వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ ఎట్లా మేడం? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు అవుతుంది. ప్రతి ఒక్కళ్ళకి మాట్లాడే హక్కు ఉంది, ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తున్నాయి ఫండమెంటల్ రైట్స్ ఏంది. నోటీస్ ఇవ్వాలి మేడం. వితౌట్ నోటీసు మీరు ఎట్లా ఇస్తారు మేడం? ఇది అనాగరిక పాలన ఉన్నట్టు అనిపిస్తుంది మాకు. We are all educateds, how this is not correct?
తీసుకొని అంటారు ఇప్పుడు అది?
మీరు నోటీస్ ఇవ్వండి మేడం. మీరు ఇప్పుడు సీజ్ చేస్తామన్న దానికి మేము ఎట్లా ఒప్పుకుంటున్నాం మేడం?
మేము నోటీస్ తీసుకుంటాం మేడం, కానీ ఇప్పుడు ఆన్ the spot seize చేస్తా అంటే కష్టం. మేము ఇవన్నీ చూసి మేము రిక్వెస్ట్ చేస్తాం, అది కానప్పుడు మీరు చేయండి అట్లా
నోటీస్ మీరు టైం ఇవ్వండి, మీరు రీజన్స్ చెప్పుకుంటూ టైం ఇవ్వండి. హాస్పిటల్లో ఏం జరిగింది, ఏం డిఫెక్ట్స్ ఉన్నాయి రెక్టిఫై చేసి వీటిని మీరు మార్చుకుంటారా, రెక్టిఫై చేసుకుంటారా, ఆల్టర్నేట్ చూసుకుంటారా, ఈ టైం లోపల మేము సీజ్ చేస్తామని చెప్పండి.
టైం ఇవ్వండి.
దానికి వీళ్ళు ఒబే చేస్తారు. మీ మాటను మేము తీసేస్తామని కాదు, మాకు టైం ఇవ్వండి. వితౌట్ నోటీసు ఎట్లా సీజ్ చేస్తారని మేము అడుగుతున్నాం.
ఓకే
పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఏమైతే సార్? సరే, నేను ఇబ్బంది ఏం లేదు, నేను ఆల్రెడీ తీసుకుంటా. అడ్వకేట్ పంపినా ఆయన చదువుతుండు, తీసుకోమని తీసుకుంటా. ఇప్పుడు ఫస్ట్ రాగానే మాట్లాడించిన కదా మేడంతో. పంపేస్తారా మేడం?
ఏం లేదు,
మాట్లాడద్దా? ప్రజాస్వామ్యంలో చెప్పే హక్కు లేదా?
చెప్పాలి, మాట్లాడు.
23 ఏళ్ళది మేము ఇది ఆ నర్సింగ్ హోమ్ పెట్టి 23 ఇయర్స్ అయింది. యాజ్ పర్ లీగల్ ఏముండాలో అన్నీ ఉన్నాయి మాకు.
ఇన్పేషెంట్ ఎంతమంది ఉన్నారు? ఇన్పేషెంట్ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? 7. 7.
రీజన్ దేనికి?
దేనికి రీజన్ చెప్తలేరు కదా.
సార్.
హాస్పిటల్ సీజ్ చేస్తారట మనది.
సార్, నేను వచ్చిర్రు డైరెక్ట్ సీజ్ చేస్తున్నాం అంటారు కాబట్టి మేము డైరెక్ట్గా సీజ్ చేస్తున్నాం కాబట్టి హాస్పిటల్ నోటీస్
ఫోటో చూడబట్టి
సో మిగతా అన్నీ అయినాక అన్నింటి కలిపి ఒకసారి రిపోర్ట్ సబ్మిట్ చేసి ఒకటేసారి అన్నింటి మీద యాక్షన్ తీసుకోవచ్చు కదా.
నోటీస్ ఇస్తే బాగుండు కదా సార్, మొదలే నోటీస్.
నోటీసులైనా ఏదైనా
చెకింగ్ ఉంటుంది, వాటి ఆ ప్రొసీజర్ అంతా నడుస్తూనే ఉంటుంది.
సార్.
అదైతే మరి కానీ అది చేసి
ఇప్పుడు వాళ్ళు అడిగిన పాయింట్ అలా ఏ ఒక్కటి మున్సిపల్ శాఖ నుంచి నన్ను అడగలేదు అసలు. Who is the owner? Owner ఎవరు అడగాలని నేను మిమ్మల్ని తప్పు పడలేదు.
అప్డేట్ ఏంటి, ఇప్పుడు ఎప్పటి వరకు వచ్చింది, ఎన్ని హాస్పిటల్స్ తనిఖీ చేశారు?
డ్యూ డ్యూ కోర్స్ ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇప్పుడు మీ పక్కనే మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, డిఎంఎన్హెచ్ఓ గారు ఉన్నారు, రెవెన్యూ సైడ్ మీరున్నారు.
ఇప్పుడు మీరు రిక్వెస్ట్ వాళ్ళు
మిగతా ఏమన్నా ఇంకేమన్నా ఆన్గోయింగ్ ప్రాసెస్ నడుస్తూ ఉందా?
డ్యూ కోర్స్ అన్ని అన్ని చేస్తారు.
అదొక క్లారిఫై చేస్తే అయిపోతుంది, మేము వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి.
లేదు సార్, అన్నీ ఉన్నాయి.
డ్యూ కోర్స్ ఉంటుంది. వాళ్ళు రుబాబు చేస్తారు చేసేది. ఇప్పుడు ఒకటి చేస్తారు,
అన్న ఒక్క నిమిషం
ఆర్డర్ ఇస్తున్నాము తీసుకోండి, తీసుకోండి.
సార్.
ఇది అన్ని పెట్టుకోండి, మాకేం పెద్ద ఇష్యూ లేదు మాకు.
సార్, మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. మీరు రాగా నేనే గేట్లున్నా, నేనే రిసీవ్ చేసుకున్నా. రండి సార్ అన్న, కూర్చోమన్నా, నీళ్ళు తీసుకురా వచ్చింది, ఒక వాటర్ తీసుకురా, నీళ్ళు తాగురి, కాఫీ తాగురి, మాకు అభ్యంతరం లేదు. ఇది కక్ష సాధింపు చర్యనా ఇంకేమన్నా మీకేముందో మాకు తెలియదు. నేను రెడీ టు ఫేస్ చేయడం.
అంటే ఇప్పుడు యూజువల్గా వేములవాడలో ఏమైనా స్పెషల్ డ్రైవ్ నడుస్తుందా, ఇంకేమైనా ఆసుపత్రులు కూడా ఇట్లనే తనిఖీలు చేసి వాటి మీద చర్యలు తీసుకుంటున్నారా?
సార్ వాళ్ళ పాప అంటున్నాడు కాబట్టి నాకు తెలియదు శ్రీనివాస్, ఏదైనా రెక్టిఫై చేస్తారు కావచ్చు అన్నాడు. అయినా వదిలిపెట్టినాము. సార్ మాకు కూడా సమాచారం ఉంటుంది కదా. నేను అడిగిన టీపీఓ గారు 2 సార్లు మనిషిని పంపిండు, కాగితాలు ఏమన్నాడు సార్? బిల్డింగ్ ఓనర్ ఎవరు, ఎవరికి పేపర్ ఎవరు అడగాలి, ఎవరిని అడగాలని తెలియాలి కదా వాళ్ళకు. ఈ బిల్డింగ్ ఓనర్ ఎవరు, మీరు ఎవరికి ఇచ్చారు కాపీ? నర్సింగ్ హోమ్కి ఇచ్చారు.
కాదు, ఇప్పుడు
ఈ బిల్డింగ్ పర్మిషన్ ఉందా లేదని ఎవరిని అడగ, ఎవరి దగ్గర ఉంటుంది సార్ కాపీ? ఎవరి దగ్గర ఉంటుంది మేడం? మున్సిపల్ వాళ్ళ దగ్గర ఉండాలి.
అదేనండి, అవి వెరిఫై చేసేవాళ్ళు లేవు మా దగ్గర ఏం డాక్యుమెంట్స్ లేవు అనేసి మాకు రిపోర్ట్ సబ్మిట్ చేశారు.
ఏం చేసిన వాళ్ళ దగ్గర ఏం కాపీ ఉంది అంటే ఏం పర్మిషన్ లేదా దీనికి, లేకపోతే బిల్డింగే లేదా?
బిల్డింగ్ పర్మిషన్ లేదు.
బిల్డింగ్ పర్మిషన్ లేనప్పుడు దీనికి హాస్పిటల్ రిజిస్ట్రేషన్ ఎట్లయితుంది మేడం?
బిల్డింగ్ పర్మిషన్ లేదా? నర్సింగ్ హోమ్ ఎట్లా నడుస్తుంది మేడం?
నర్సింగ్ హోమ్ రిజిస్ట్రేషన్ ఎట్లయితుంది?
ఎస్, ప్రీవియస్గా ఉన్న
హౌస్ ట్యాక్స్ ఎట్లా తీసుకుంటారు?
అవన్నీ
23 ఏళ్ళ నుంచి ఎట్లా నడుస్తుంది నర్సింగ్ హోమ్
హౌస్ ట్యాక్స్ ఎట్లా
అప్పుడు
అదే సార్, ప్రీవియస్గా ఓల్డ్ డేస్లో అయితే అడగలేదట మున్సిపల్ పర్మిషన్ ఇవన్నీ తీసుకోలేదంట.
తీసుకుంటారు పర్మిషన్ లేకపోతే? ఎట్లా తీసుకుంటారు పర్మిషన్ లేకపోతే?
మాకు రీసెంట్గా వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం
ఒకసారి వచ్చి ఏం పడుతుంది? ఒకసారి వచ్చి
మేడము?
5 ఇయర్స్ ప్రకారం
డాక్యుమెంట్
మేడం ఇది 2002
ఇది మున్సిపల్ వాళ్ళది మ్యాండేటరీ అనేసి పెట్టారు ఒక పాయింట్ పర్మిషన్.
మేడం, 2002లో నర్సింగ్ హోమ్ పెట్టినాం. Not for me day today, నేను ఇప్పుడు పెట్టలే.
ఆల్రెడీ అప్పటి నుంచి ఇప్పటి వరకు రిన్యువల్ అవుతుంటే వచ్చింది. అప్పుడు ఆబ్జెక్షన్ చేయొచ్చు కదా మేడం, ఇవి లేవు అని. రిన్యువల్ చేసేటప్పుడు ఎట్లా చేస్తారండి?
అదే సార్, మాకైతే మాకు తెలిసినంత వరకు, నేను కూడా రీసెంట్గా వచ్చాను. కొత్త గైడ్లైన్స్లో అయితే కంపల్సరీ మున్సిపల్ పర్మిషన్, ఇది ఒకటి కాదు అన్ని హాస్పిటల్స్ కూడా మ్యాండేటరీ అనేసి ఇప్పటి నుండి ఫాలోఅప్ చేయమన్నారు.
ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారు అట్లా?
ఇందులో ఉంది చదువుతాం మావాడు. తప్పు కన్నా కావచ్చు, నేనేదో తప్పుడు కథనం రాసిన కావచ్చు, నాకు సమాధానం చెప్పాలి. ఏమైతే సార్?
తెలంగాణ రాష్ట్రంలో ప్రజల పరిస్థితి పెనమిస్తే పొయ్యిలబడ్డట్టయింది. నిరంకుశంగా అసలు ప్రజాస్వామ్యానికి ఏమాత్రం అర్థం కూడా లేకుండా ఇది ఏదైతుందో సరైన విధానం కాదు. సమస్యలు లేవు, కాంప్లైంట్స్ లేవు, ఎక్కడ లేవు. దాదాపు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలకి సర్వీస్ ఇస్తూ ఉంది హాస్పిటల్. రాజకీయంగా ఉంటే రాజకీయంగా చూసుకోవాలి. రాజకీయాలను వ్యక్తిగత కక్షలతోని వ్యక్తిగత దాడులతో చేద్దామంటే మాత్రం ప్రజాస్వామ్యంలో ఒప్పుకోరు, ప్రజలు కూడా ఒప్పుకోరు. మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఏముందో, మరి హాస్పిటల్లో పనిచేసే ఓ రిపోర్టర్ వార్త రాస్తే హాస్పిటల్ యజమాని ఎట్లయితారు? పోయి ప్రెస్సులు వస్తే కంప్లైంట్ చేసుకోవాలి, కేసులు పెట్టుకోవాలి, డిఫమేషన్ వేసుకోవాలి. అది లేకుండా ఒక అరాచకంగా ఎక్కడ కూడా అసలు ఒక్క పేషెంట్ కంప్లైంట్ కూడా ఉండదు. అంటే హయ్యర్ అధికారులు ఉన్నత స్థాయి అధికారులు చెప్తే ఆ రకంగా చేస్తామంటే ఇదివరకు గత ప్రభుత్వంలో కూడా చూసినాం మనం, ఉద్యోగులు బలైతారు తప్పితే దాంట్లో న్యాయం జరగదు. దయచేసి అధికారులు కూడా, జిల్లా అధికారులు కూడా విన్నవిస్తూ ఉన్నాం. రూల్స్ ప్రకారం ఆలోచన మీద రూల్స్ పక్కపెట్టి చేస్తా అంటే మాత్రం సరైన విధానం కాదు. ప్రజలందరూ ఖండిస్తారు. ఇది వ్యక్తిగత దాడిగా మేము భావిస్తూ ఉన్నాం కనుక ఇటువంటి నియంత్రిత ధోరణితోని పత్రికల మీద అరాచకాలు ఇట్లా చేసి అణిచివేస్తామని సరైన విధానంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.
హాస్పిటల్ వేములవాడ యందు నేను 25 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ నేను ట్రీట్మెంటు అక్కడ పనిచేసే క్రమంలో అధికారులు ఒక 25 మంది హుటాహుటిన వచ్చి మీరు ఇక్కడ ఏం ట్రీట్మెంట్ చేయొద్దు, ఏది చేయొద్దు అని ఒక నోటీస్ తీసుకొని వచ్చి మేము హాస్పిటల్ సీజ్ చేస్తున్నాము అని వాళ్ళు మా విధులకు ఆటంకపరిచి మీరు పక్కకు జరగండి అని అన్నారు. నేను ఎందుకోసం మీరు హాస్పిటల్ సీజ్ చేస్తున్నారని నేను అడిగాను. మాకు ఇంతకుముందు ఏమైనా నోటీస్ ఏమైనా ఇచ్చారా? మా హాస్పిటల్ తరపున ఏమైనా పేషెంట్కు సేవలు చేసే దాంట్లో ఏమైనా ఇబ్బంది కలిగిందా? హాస్పిటల్లో ఏమైనా పర్మిషన్ లేదా? హాస్పిటల్ నుంచి ఎటువంటి ఏమైనా కంప్లైంట్ వచ్చినాయా? మాకు చూపెట్టండి అని చెప్పాము.
చూపెట్టమన్న క్రమంలో మాకు ఎటువంటి నోటీసులు రాలేదు, ఎటువంటి కంప్లైంట్స్ కూడా రాలేదు. మాకు కలెక్టర్ గారు ఆర్డర్స్ వచ్చినాయి అన్ని డిఎంఎన్హెచ్ఓ మేడం గారు, ఆర్డీఓ గారు వచ్చి ఉన్న పలంగా మేము సీజ్ చేస్తాం, మీరు అందరు బయటకు వెళ్ళండి అని చెప్పి మాట్లాడడం జరిగింది. అట్లా జరిగితే ఇక్కడ ఇన్పేషెంట్స్ ఉన్నారు, ఎమర్జెన్సీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ట్రీట్మెంట్ చేయాలి. మీరు ఉన్న పలంగా మాకు నోటీస్ లేకుండా మీరు హాస్పిటల్ సీజ్ చేస్తా అంటే ఎట్లాంటి సార్, అట్లా కలవదు సార్ అని అన్నా కానీ మాది ఏం లేదు, మాకు ఆర్డర్స్ ఉన్నాయి, మేము చేయాలి అని అంటారు. అట్లా కలవదు సార్. ఇక్కడ ఉన్న పేషెంట్ల వాళ్ళని కూడా అడిగారు, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటే మాకు ఎమర్జెన్సీ ఉంది, మేము పోలేం పరిస్థితులు అన్నా కానీ వాళ్ళకి ఏదో చెప్పి మీరు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని అంబులెన్స్ కూడా, గవర్నమెంట్ అంబులెన్స్ కూడా హాస్పిటల్ ముందు తీసుకొచ్చి పెట్టిండ్రు. పెట్టి వాళ్ళందరినీ షిఫ్ట్ చేసే ప్రయత్నం చేసిండ్రు. మేము అడిగాం, మీకు ఎందుకు మీ నోటీస్లో ఏముంది, ఎందుకు సీజ్ చేస్తుండ్రు అంటే 4 ఇన్స్ట్రక్షన్ చెప్పిండ్రు. హాస్పిటల్కు మన ఫైర్ స్టేషన్, ఫైర్ వెహికల్ రావడానికి ఇబ్బందిగా ఉంది, 40 ఫీట్ల రోడ్డు ఉండాలని అన్నారు. అది మేము మొన్న మొన్ననే దాన్ని రెన్యువల్ చేశాము. మరి ఆ రెన్యువల్ చేసే ముందు 40 ఫీట్ల రోడ్డు ఉండాలని వాళ్ళు ఆబ్జెక్షన్ చేసి ఉండేది, వాళ్ళు చేయలేదు. ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చినాయని అన్నట్టున్నారు. కొత్త రూల్స్ వచ్చినప్పుడు మరి కొత్త రూల్స్ ప్రకారమే మేము మెదులుతాము, మాకు టైం ఇవ్వండి అన్నా కానీ వాళ్ళు మాకు టైం ఇవ్వకుండా మీరు బయటకు వెళ్ళండి బయటకు వెళ్ళండి అని చెప్పి బాగా ఫోర్స్ చేసిండ్రు. మేము ఇట్లాంటి సేవలు చేసేందుకు చాణక్య హాస్పిటల్ 25 సంవత్సరాల నుండి ఎటువంటి రిమార్కు లేకుండా ఎంతోమంది ప్రజలకు గవర్నమెంట్ హాస్పిటల్ తరహాల ఫీజులు కానీ అవి కానీ ఎక్కువ లేకుండా ఇంత మంచి హాస్పిటల్ను వీళ్ళు బ్యాడ్ నేమ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎంతోమంది సిబ్బంది దీని మీద ఆధారపడి ఉన్నారు. 40 మంది 50 మంది సిబ్బంది పనిచేస్తారు. రేపు ఇది చాణక్య హాస్పిటల్ సీజ్ చేసిరంటే ప్రజలలో ఎటువంటి ఫలితం పోతుంది. తర్వాత దాన్ని వీళ్ళు వెనకకు తీసుకురాగలుగుతారా? మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఏదో చేసిర్రు కావచ్చు ఇది ఇట్లా అని నెగటివ్ ప్రచారం పోతుంది. అందుకని మేము వీళ్ళని ఏదైనా కానీ నాకు నోటీసులు ఇక్కడ ఇచ్చి అతుకుపెట్టి పోయిండ్రు, మీరు సేవలు చేయొద్దు అని అంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఏదైనా ఉంటే కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ డిఎంహెచ్ఓ ఆలోచించి మాకు టైం ఇచ్చి మాకు ఏం అవి ఉన్నాయి మాకు ఫుల్ఫిల్ చేసుకునే టైం ఇవ్వాలని మేము అడుగుతున్నాం. రేపటి నుంచి మీరు ఎటువంటి సేవలు కూడా చేయొద్దని సీజ్ చేసి వెళ్ళారు.
ఈరోజు జిల్లా అధికారులకి మరి ఇక్కడ సీజ్ చేస్తారని చెప్పి తెలవగానే ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన క్రమంలో మరి మేము ఇక్కడ చూసిన క్రమంలో అధికారులను మరి ఎందుకు చేస్తున్నారు సార్ అని చెప్పి మేము వాళ్ళని అడగడం జరిగింది. అడిగితే వారు ఎలాంటి కారణాలు అంటే ఇక్కడ బిల్డింగ్ పర్మిషన్ చెప్పి చెప్తున్నారు. మరి దయచేసి ఇక్కడ బిల్డింగు పర్మిషను గత కొన్ని సంవత్సరాల నుంచి గతంలో ఎంఆర్ ఆఫీస్ ఉండే, మరి ఇక్కడ గత 25 నుంచి ఇక్కడ హాస్పిటల్ నిర్వహణ చేస్తుంది. అదేవిధంగా రోడ్డు వెడల్పు లేదని చెప్పి 30 ఫీట్లు 40 ఫీట్లు ఉండాలని చెప్పి అని అనడం జరిగింది. 30 ఫీట్లు కాదు, మరి ఇక్కడ వేములవాడ పట్టణంలో గతంలో మరి ఇక్కడ చిన్న పట్టణం ఇది. ఈ పట్టణంలో మరి ప్రతి ఒక్క హాస్పిటల్ కూడా 20 ఫీట్లు 10 ఫీట్ల సంధి కూడా లేకుండా నిర్వహిస్తున్నారు. మరి దీనికి 20 ఫీట్ల సంధి కాదు, 30 ఫీట్ల సంధి ఉంది. ఫైర్ స్టేషన్ రావడం కూడా వీలుంది. మరి ఈ హాస్పిటల్కు ఉన్నటి వసతులు, ఫైర్ అనుమతులు కూడా ఉన్నాయి.
ఫైర్ అనుమతులు ఉన్నాయి.
మరి హాస్పిటల్ అనుమతులు కూడా ఉన్నాయి ఇక్కడ. మరి డిఎంహెచ్ఓ నుంచి హాస్పిటల్ అనుమతి కూడా మార్చి వరకు ఉన్నది. ఫైర్ అనుమతులు ఉన్నాయి. అన్ని రకాల అనుమతులు ఉండి కూడా మరి ఇక్కడ ఈరోజు సీజ్ చేయడం చూస్తుంటే మరి ఇక్కడ మాకు కక్షపూరితంగా అనిపిస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళ ఇంగే శ్రీనివాస్ గారు గతంలో మరి 25 సంవత్సరం నుంచి ఒక రిపోర్టర్గా ఉండడం, మరి వారి యొక్క అంటే ప్రభుత్వం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు పైన వార్త రాసుకుంటూ వారి యొక్క వృత్తిని మరి ఇదే విధంగా బతకాలని చెప్పి తపనతో, అంటే ఎక్కడ కూడా అన్యాయం చేయకుండా మరి ఇక్కడ 23 నుంచి ఆ సంస్థలో, చాణక్య హాస్పిటల్ సంస్థలో ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ వండుకుంటూ మరి జీవనం గడుపుతున్నారు. కానీ మేము ప్రభుత్వ అధికారులను అడుగుతున్నాం, దయచేసి కక్షపూరిత సభల తప్పుంటే ఏదైనా మీ యొక్క రూల్స్ ప్రకారం విరుద్ధం ఉంటే నోటీస్ ఇవ్వడం మీ బాధ్యత. ఒక వారం రోజులు 10 రోజులు గడువిచ్చి మీరు ఒక పట్టణ తరఫున మేము ఖండిస్తున్నాం. రాబోయే కాలంలో మరి ఇలాంటి చర్యలకు పూనుకుంటే మాత్రం ప్రజల నుంచి మరి ఇక్కడ వేములవాడ పట్టణ ప్రజలు చాలా మేధావులు, మరి ఇలా అందరూ కూడా ఒక రకంగా ఐక్య వ్యవస్థ. మరి గతంలో మేము నాకు 43 సంవత్సరాలు, ఈ 43 సంవత్సరంలో ఇలాంటి చరిత్ర మాత్రం ఎప్పుడు కనిపించలేదు. దయచేసి మరి రానున్న కాలంలో మంచి ఉండాలని చెప్పి చెప్తున్నాం. మరి ఇలాంటి చర్యలకు పూనుకుంటే మాత్రం ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చి తగిన మూల్యం చెల్లించుకోవాల్సింది తప్పదని చెప్పి చెప్తున్నాం.
ఈ డిహెచ్ఎం గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, లోకల్ మున్సిపల్ ఆఫీసర్లు కానీ దీన్ని తక్షణమే వెనక్కి తీసుకొని పర్మిషన్స్ అన్నీ యథావిధిగా ఉంటే యథావిధిగా రన్ చేసినట్టయితే చాలా సంతోషపడతాం. లేని ఎడల ఇక్కడున్న మీడియా మిత్రులు కానీ పబ్లిక్ అందరు కూడా రేపు పొద్దున తప్పకుండా ప్రతి హాస్పిటల్ను ఫైర్ సేఫ్టీ ఎవరిచ్చిర్రు, ఎక్కడ ఏ హాస్పిటల్ ఏ విధంగా ఉంది, ఏ గల్లీ ఎంత వెడల్పు ఉంది, ఏ నామ్స్ ప్రకారంగా ఏ హాస్పిటల్కు పర్మిషన్ ఇచ్చిర్రో అవన్నిటిని కూడా సీజ్ చేయాల్సి వస్తుంది. అన్నిటికీ సీజ్ చేయాలని మీరు అనుకుంటే మాత్రం దీన్ని కూడా సీజ్ చేసి అదే విధంగా పెట్టండి దయచేసి. లేకపోతే మాత్రం యథావిధిగా అన్ని పర్మిషన్లు ఉన్నాయి కాబట్టి రేపు పొద్దున మీరు తీసుకున్న నిర్ణయాన్ని తప్పుడుగా నిర్ణయం భావించి ఇమీడియట్లీ హాస్పిటల్ను రన్ చేయాల్సిగా కోరుచుంటూ మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
మాకున్న అవును సార్. అది యాక్చువల్‌గా మాకున్న రిజిస్ట్రేషన్ అనేది ఎక్స్‌పైర్ అయిపోయింది. సో, అదొకటి మా సైడ్ నుండి ఉంది. నెక్స్ట్ తను రిజిస్ట్రేషన్ అయితే ఏ డాక్టర్ చేశారో తనకి అఫీషియల్‌గా మన తెలంగాణ రిజిస్ట్రేషన్ ఒకటి లేదు.
మనకి పర్మిషన్ లేదు అనేది మాకు కంప్లైంట్ వచ్చింది. సో దాన్ని బేస్ చేసుకొని అల్టిమేట్గా డిస్ట్రిక్ట్ అథారిటీ కమిటీలో collector sir chairperson, so sir orders ప్రకారం మేము సీజ్ చేయమన్నారు. అది చేయడానికి
వేములవాడలో హాస్పిటల్ బిల్డింగ్లకు ఎన్నిటికి పర్మిషన్స్ ఉన్నాయి, ఎన్నిటికి పర్మిషన్స్ లేవు? ఈ రోజు ఎన్ని హాస్పిటల్కు నోటీసులు అనేవి ఇష్యూ చేశారు మేడం?
యాక్చువల్గా సార్ 3 ఇయర్స్ బ్యాక్ వరకు ఉన్నవి మున్సిపల్ పర్మిషన్స్ అయితే ఏం అడగలేదు సార్. న్యూ గైడ్లైన్స్లో ఖచ్చితంగా ఇది మ్యాండేటరీ అని చెప్పారు, ఏది మున్సిపల్ బిల్డింగ్ పర్మిషన్ అనేది. సో అది ఖచ్చితంగా మేము ఫర్దర్గా అన్నీ కూడా హాస్పిటల్స్కి క్రాస్ చెక్ చేయమన్నారు. అది జరుగుతుంది, ప్రాసెస్లో ఉంది అన్ని హాస్పిటల్స్కి కూడా.
హాస్పిటల్ నిర్వాహకులలో ఒకరు రిపోర్టర్ నమస్తే తెలంగాణ. సో ప్రొద్దున ఈరోజు ఒక ఎమ్మెల్యే గారి మీద ఒక కథనం ప్రసారమైంది, పేపర్లో ప్రచురితమైంది. దానికి కక్ష సాధింపుగానే హాస్పిటల్ సీజ్ చేస్తున్నారని చెప్పి అటు హాస్పిటల్ నిర్వాహకులు కానీ ఇక్కడ లోకల్ ఉన్న ప్రతిపక్షాలు కానీ ఆరోపిస్తున్నాయి. అంటే దీనికి హాస్పిటల్ సీజ్కు ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధాలు ఏమైనా ఉన్నాయా?
మాకు అటువంటి పొలిటికల్ ఇష్యూస్తో మేమైతే మీ సంబంధం లేదండి. సో మాకున్న హయ్యర్ అఫీషియల్ ఎవరైతే ఉన్నారో డిస్ట్రిక్ట్ కలెక్టర్, సో బాస్ తన ఆర్డర్స్ మేము ఒబే చేస్తున్నాము.
అసలు హాస్పిటల్ నిర్వాహకులు చెప్తా ఉన్నారు మాకు ముందస్తు సమాచారం ఇవ్వండి మేడం. ఇప్పుడు హాస్పిటల్ నిర్వాహకులు చెప్తా ఉన్నారు కదా
ఆ ఆప్షన్ కూడా ఉంది సార్. సార్ ఆర్డర్స్ ప్రకారం తను ఈ ఆప్షన్ ఎంచుకున్నారు కాబట్టి మేము అది ఇంప్లిమెంట్ చేయడానికి వచ్చాం.
ఇలా పర్మిషన్ లేని హాస్పిటల్ వెన్నెలు ఉన్నటువంటి
చేస్తాం సార్. ఫర్దర్గా రెగ్యులర్గా ప్రతి హాస్పిటల్ కూడా ఈ రూల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా
ఇప్పుడు ఈ హాస్పిటల్ ఏ ఏ హాస్పిటల్కి నోటీసులు ఇస్తారు?
మేము ఇంప్లిమెంట్ చేయడానికి రెడీగా ఉన్నాం సార్. అదే ఆ ప్రోటోకాల్ అంటే ఇప్పుడు ఏదైతే ఫైల్స్ స్క్రూటినీ స్టార్ట్ చేసామో డెఫినెట్గా ఫర్దర్గా ఏ హాస్పిటల్స్ని అన్నీ కూడా మీకు.
ఈ మధ్య కాలంలో ఎన్ని హాస్పిటల్ సీజ్ చేశారు?